హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, country delight online order అండి. ఇది డౌన్లోడ్ చేసుకోండి ఈ యాప్. హైదరాబాద్ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ చాలా ఉపయోగకరమైన యాప్ అండి ఇది. మేమైతే ఆన్లైన్లో ప్రతి ఒక్క గ్రోసరీని ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే within ten minutes or fifteen మినిట్స్లో హౌస్కు హోమ్ డెలివరీ వస్తుందండి. మేమైతే పుంటికూర, అదే దాన్ని మా ఖమ్మం డిస్టిక్లో గోంగూర అంటామండి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మేము తెల్ల గోంగూర, పుల్ల గోంగూర ఉంటుందండి. ఇందులో మేము పుల్ల గోంగూర ఆర్డర్ చేసాము. చూసారా, దానికి కవర్ కానీ ప్యాకింగ్ కానీ చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉంది. చూడండి, మేమైతే రెండు కట్టలు అయితే ఆర్డర్ ఇచ్చాము. చూసారు కదా, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఆకు కూడా చాలా బాగుందండి. మేమైతే ఇది రోటి పచ్చడి చేసాము, అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తామండి. మీరు కూడా ఈ ఆన్లైన్ యాప్ని వినియోగించుకోండి.